శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మార్కెట్లో సుంకం దందా దాదాపు రెచ్చిపోతున్నారు. ఎండనక వాననక రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడే తోపుడు బళ్లవారిని, నేలపై కూర్చొని ఆకుకూరలు అమ్ముకునే చిరు వ్యాపారులను సుంకం పేరిట జలగల్లా పీల్చి పిప్పి చేస్తున్నారు. కూరగాయలు కొనేందుకు వాహనాలపై మార్కెట్ వచ్చేవారి నుంచి పార్కింగ్ సుంకం వసూలు చేస్తున్నారు. మార్కెట్కు కూరగాయలు తెచ్చే లారీ డ్రైవర్ల నుంచి నాలుగు వందలు గుంజుతున్నారు. వసూలు దాదాలు రెచ్చిపోతున్నా అధికారులు, పోలీసులు పట్టించుకోవడం లేదని మార్కెట్లో వ్యాపారులు చెబుతున్నారు.
అదే సార్, నేను కుంకుమ అవి అమ్ముకుంటా ఉంటాను సార్. వీళ్ళకి వచ్చేసి అరవై రూపాయలు రోజు ఇవ్వాలి సార్. ఆడ ఎంత అవుతుందో, ఇన్నూరు అవుతుందో, మున్నూరు అవుతుందో తెలిసలేదు సార్. నా కష్టం నేను చేసుకుని తిన్నా కూడా పోలీసు వాళ్ళు వస్తే కింద పడిపోతే ఏమైనా ఒలిగిపోతే నాకు ఎంత నష్టమే సార్. అకస్మాత్ మిస్ అయ్యి బండి పొర్లుకొని అంటే అంత నష్టమే సార్ నాకు అయ్యేది. అట్లా పోలీసు వాళ్ళు వస్తే కింద మింద పడుకోకుండా వెళ్ళిపోవాలి సార్. లేకుంటే లాఠీ చార్జ్ చేస్తారు సార్. నీకు చాలా అయింది, నేను నీకు ఎన్నిసార్లు చెప్పేది అది ఇది అంటానే ఉంటారు సార్ వాళ్ళు. అప్పుడు ప్రతిరోజు ఇదే సార్ టార్చర్ మాకే. మంచి వ్యాపారం టైంలోనే అట్లా చేస్తారు సార్ వాళ్ళు. డబ్బులు ఇప్పించుకుంటున్నామన్నా సార్ అవన్నీ తెలీదు, ఫస్ట్ నువ్వు అనేస్తారు సార్ పోలీసు వాళ్ళు.
సార్ రోజు ముప్పై రూపాయలు ఒక ఆయప్ప, పార్కింగ్ ఫీజు అని ఇంకొక ఆయప్ప ఇరవై ఇచ్చినా సర్దుకుపోతాడు, ముప్పై ఇచ్చినా సర్దుకుపోతాడు. ఆయప్ప కంపల్సరీగా వస్తాడు. రోజు అరవై రూపాయలు కట్టాల. ఈ అరవై కట్టింది చాలక జీప్ వచ్చినాడు, పోలీస్ జీప్ వస్తా వెనుక ముందు ఆలోచన లేకుండా బండి వచ్చినా జనం వచ్చినా నూక్కొని వెళ్ళిపోవాలా. లేదంటే వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి లాఠీలతో కొడతారు.
నుంచి లోడ్ వేసుకొని వచ్చాము. ఇక్కడికి వస్తే హిందూపురం హిందూపురం వచ్చాను. ఇక్కడ మున్సిపల్ గేట్ అని నాలుగు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎక్కడ లేదు ఇట్లా. ఇది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మామూలుగా గేటు వాళ్ళే ఇచ్చుకోవాలి. ఇలా నాలుగు వందలు, ఐదు వందలు, మూడు వందలు తీసుకుంటే మేము పిల్లా పాపల్ని ఎలా సాకోవాలి? భార్య పిల్లలు విడిచిపెట్టి వచ్చాము ఇక్కడికి. ఇలా అన్యాయంగా తీసుకుంటున్నారు. ఇది మామూలుగా వాళ్ళే ఇచ్చుకోవాలి. మమ్మల్ని అడిగితే ఇప్పించుకుంటారు డబ్బులు వాళ్ళు. మేము ఎట్లా సంసారం చేయాలా, బతకాలా?
ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఒక ఈ ఏదైతే మున్సిపల్ నూతన మున్సిపల్ కాంప్లెక్స్ పక్కన మొత్తం ఒక ఆయన తీసుకున్నాడు. తర్వాత టౌన్ అంతా ఒక ఆయన ఈ ఏదైతే వేలంపాట్లో దక్కించుకున్నారు. వీళ్ళని సంబంధించి రెండు సుంకాలు ఇక్కడ ప్రజల తట్ల తీసుకుంటున్నారు. కాబట్టి మేము కూడా దీని పట్ల గతంలో కూడా కమిషనర్ గారికి కూడా ఈ విషయం చెప్పాం. ఇక్కడే గాంధీ సర్కిల్లో ఆందోళనలు కూడా చేశాం, ధర్నాలు చేశాం. గతంలో నలభై నాలుగు లక్షలు ఉంటే ఈసారి అరవై నాలుగు లక్షల కంటే ఇరవై లక్షలు ఎక్కువ పాడుకుంటున్నామని, ఆ విధంగా ఇరవై లక్షలు ఎక్కువ పాడినాం కాబట్టి మేము ఎక్కువ రేట్లకి వసూలు చేసుకుంటున్నామని చెప్పి సుంకందారులు అంటున్నారు. అయితే ఇక్కడ పేద ప్రజల రక్తాన్ని వీళ్ళు పీల్చి పిప్పి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే లారీలకు సంబంధించినటువంటి గెజిట్లో ఎనభై రూపాయలు ఉంది, నాలుగు వందలు ఎందుకు వసూలు చేస్తారు అని చెప్పి మేము చెప్పాం. మార్కెట్ పక్కన కాకుండా బయట అయితే ఇరవై రూపాయలు ముందు చేసేవాళ్ళు ఒకటో తారీఖు నుంచి ఇప్పుడు పది రూపాయలు పెంచినారు, ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు.